లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, దేశంలో ప్రధాని ఎవరైతే బాగుంటుందో ఒక మాట చెప్పండి. తాగుదాం. మీరు యువకులయ్యా, మీ దేశమే, మీరు భారతదేశమే కదా. భారతదేశానికి ప్రధాని ఎవరైతే బాగుంటుంది మీకు ఒపీనియన్ ఉందా?
ఒపీనియన్ ఉంది కానీ చెప్పదలుచుకోలేదు.
చెప్పండి. పబ్లిక్ పల్స్ మీడియాతో మాట్లాడాలి కదా. రేపు మీకు ఏదైనా కష్టం వస్తే మీడియా చూపించాలి కదా, అప్పుడు అవసరం లేదా? మీకు ఏదనిపిస్తే చెప్పండి అన్న.
8,000 రూమ్ రెంట్ కట్టాలన్న.
ఏంది నువ్వు రూమ్ రెంట్ కట్టు, నేను ఎవడు ఆపడు. కానీ దేశంలో మోడీ వస్తే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
అరే నేను మాట్లాడన్నా,
నీవు ఒక్కడివే కాదు, రూమ్ రెంట్ వీళ్ళందరూ కట్టాలి.
నేను మాట్లాడలేను.
మాట్లాడాలి నువ్వు.
మా డాడీ నన్ను చూస్తే వైరల్ అవుతాను అంటాడు. అద్దు ఇద్దరు పేర్లలో ఒక పేరు చెప్పని.
మోడీ, రాహుల్ గాంధీ
లేదన్న, మా డాడీ చూస్తే వైరల్ అవుతావు అంటాడు.
వైరల్ అయితే ఏమైతుంది? మీ డాడీ
వద్దన్న.
నువ్వు మోసం చేస్తున్నావా, తప్పు చేస్తున్నావా?
అరే నన్ను పట్టుకున్నాడు. సరే, నరేంద్ర మోడీ.
ఆన్లైన్లో గేమ్స్ ఆడితే తప్పు.
సరే.
ఎందుకు?
అరే నాకు తెలియదు అన్న, ఎవరో ఒకరు పేరు చెప్పి చెప్పిన.
ఎవరో ఒకళ్ళ పేరు చెప్పండి. నీకు ఏజ్ ఎంత? ఓటు హక్కు ఉందా?
ఉన్నది ఉన్నది.
ఓటు హక్కు ఉంది, నువ్వు యువకుడు. భగత్ సింగ్ నీ వయసు ఎంత?
26.
మరి భగత్ సింగ్ 18 ఏళ్ళప్పుడే దేశం కోసం కొట్లాడిండు అయ్యా. నువ్వు 26 ఏళ్ళ వయసులో సిగ్గుపడుడేంది? రూమ్ రెంట్ ఏంది? నాన్న వైరల్ అవుతాడేంది? దేశం నీది కాదా? భారతదేశమే కదా.
భారతదేశం నేను రాజ్ కుమార్.
ఏం పేరు నీ పేరు? సరే.